గత ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో హుస్నాబాద్ నియోజకవర్గం ఉందా లేదన్న పరిస్థితి చూసాం. కానీ మొన్న సిద్దిపేట జిల్లాలో కూడా హుస్నాబాద్ నియోజకవర్గం కూడా ఉన్నదా లేదన్న చందంగా చూస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి హుస్నాబాద్ నియోజకవర్గం ఏ రీతిలో డెవలప్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మనతో మాట్లాడింది ఒక శ్రీనివాస్ ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఎట్లా అనిపిస్తున్నాయి, ఏం చెప్తారు?
గత రెండు సంవత్సరాల ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రజాపాలన ఏదైతే విధంగా ఉందో దానికి రెఫరెండంగా వచ్చినటువంటి రెండు ఎన్నికలు, సికింద్రాబాద్ ఎన్నికలు కావచ్చు, జూబ్లీకి సంబంధించిన ఎన్నికల విషయం కావచ్చు, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పే ఈ ప్రాంత ప్రజలకు, ఈ ఉష్ణ తెలంగాణ ప్రాంత ప్రజలు ఇచ్చినటువంటి రెఫరెండంగా భావించవచ్చు. ఎన్నికలు ఏదొచ్చినా ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఒక పనితీరును బయటపెట్టడానికే ఆ ఎన్నికల ఒక స్పష్టత కనబడుతుంది. కాబట్టి ఇచ్చిన విజయం ఏదైతే ఉందో ఆ విజయమే ఈ ప్రజాపాలనకు నిదర్శనంగా ప్రజలకు వారికి ఏదైతే అవకాశం ఇచ్చిందో ఆ అవకాశాన్ని పూర్తి స్థాయిలో ప్రజా ప్రజాపాలన ఏదైతే కొనసాగుతుందని ఆశిస్తున్నాం.
ఓకే, అంటే పలు అభివృద్ధి శంకుస్థాపనకు వస్తున్నటువంటి సందర్భాలు చూసాం. ఎటువంటి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయబోతున్నారు, ఏమనుకుంటున్నారు మీరు?
హుస్నాబాద్ సంబంధించినటువంటి కేంద్రంగా ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారిగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. గతంలో రెండున్నర సంవత్సరాల కింద పీసీసీ అధ్యక్షుడు హోదాలో ఇదే రోడ్డుపై, ఇక్కడ సంబంధించినటువంటి ఇదే రోడ్డుపై కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి అంబేద్కర్ కూడల్లో స్వయంగా మీటింగ్ ఏర్పాటు చేసి తాను మాట్లాడినటువంటి విషయాలు హుస్నాబాద్ ప్రాంత ప్రజలు ఇంకా ఎవరు మర్చిపోలేదు. ఆనాడు ఇచ్చినటువంటి హామీల మేరకు హుస్నాబాద్లో ఏనాడు ఆశించిన స్థాయిలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలు ఏదైతే గతంలో చూసినటువంటి ప్రజాపాలన ఏదైతే ఉందో దానికి ప్రజలంతా భిన్నంగా ఇక్కడ ఉన్నటువంటి రెండు సంవత్సరాల పాలన పొన్నం ప్రభాకర్ గారి ఒక మార్కు పాలన ఒక కనీసం ఒక పదహారు నుంచి పద్దెనిమిది కోట్ల రూపాయల పరిపాలన ఇక్కడ కొనసాగింది. ఎందుకంటే ఇక్కడ ఇదే రోడ్డుపై ఉన్నటువంటి పాదయాత్ర చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆ రోడ్డు పైన ఇవాళ ఎనభై ఆరు కోట్లతో ఒక ఒక దిక్కుగా, నలభై ఎనిమిది కోట్లతో ఒక దిక్కుగా రెండింటిగా ఇక్కడ హైవే నిర్మాణ పనులతో పాటు అదనంగా హుస్నాబాద్ సంబంధించినటువంటి ప్రధానంగా విద్యకు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ విషయంలో కావచ్చు, అలాగే ఇక్కడ గతంలో ఏదైతే ఇందిరాగాంధీ గారు ఇదే వేదిక పైన సభ నిర్మాణం ఏర్పాటు చేస్తే ఎన్నికల హామీలో భాగంగా మెడికల్ కాలేజ్ ఇస్తామని చెప్పిన ప్రక్రియ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మెడికల్ కాలేజ్కి సంబంధించినటువంటి ఏర్పాటులో భాగంగానే పీజీ కాలేజ్ కూడా ఇక్కడ ప్రాంతానికి రావడం జరిగింది. రెండు వందల యాభై పడకల ఆసుపత్రి కూడా ఇక్కడ ఈ సరిహద్దులు లేనటువంటి వరంగల్, సిద్దిపేట కానీ ఈ ప్రాంతాల్లో లేనటువంటి ఆసుపత్రులు ధీటుగా హుస్నాబాద్ ప్రాంత ప్రజలు నాడు పాము కుడితే కూడా కనీసం నలభై కిలోమీటర్లు ప్రయాణం చేసినటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ రెండు వందల యాభై పడకల కార్పొరేట్ ఆసుపత్రి దిశగా ఇక్కడ ఉన్నటువంటి పరిపాలన కొనసాగుతుంది. ఇంజనీరింగ్ కాలేజ్ విషయంలో కావచ్చు, వైద్య విద్య వైద్య విషయంలో కావచ్చు, ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా కూడా శాంక్షన్ కావడం జరిగింది. అలాగే ఇక్కడే క్రీడకు సంబంధించినటువంటి విషయంలో కూడా రెండు వందల కోట్ల పైచీకలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఇక్కడ విద్యాపరంగా, వైద్యపరంగా కానీ, ఉపాధి పరంగా కానీ ఇక్కడ ఉన్నటువంటి రెండున్నర సంవత్సరాల కాలంలోనే అత్యధికంగా ప్రాంత ప్రజలు ఊహించిన దానికన్నా కూడా అత్యధికంగా పరిపాలన కొనసాగుతుందని చెప్పి ప్రాంత ప్రజలంతా కూడా ఆశిస్తున్నారు.
ఓకే, అంటే సభా ప్రాంగణానికి మహిళా మనులు అందరూ కూడా వస్తున్నారు, ఎంతో సంతోషంగా వస్తున్నారు. ఇందిరా మహిళ చీరలను కట్టుకొని వస్తున్న సందర్భాలు చూస్తాం. రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందని చెప్పి చెప్తున్నారు. అంటే మీరు జన సమీకరణ చేసే పరిసర ప్రాంతాల్లో తిరిగినారు కాబట్టి మహిళలు ఏం చెప్తున్నారు మీతోని?
ప్రధానంగా గతంలో ఉన్నటువంటి పదేళ్లలో వాళ్ళు ఇచ్చినటువంటి బతుకమ్మ చీరలు అయితే ఉన్నాయో అవి చేనేతకు సంబంధించినటువంటి చీరలు అని చెప్పి చెప్పి బాంబే లేకపోతే ఇతరత్ర ప్రాంతాలకు సంబంధించినటువంటి చీరలు నేర్చి తీసుకొచ్చేటువంటి చీరలు కాకుండా కామన్గా వాడుతున్నటువంటి చీరలు ఏదైతే ఉన్నాయో ఆ చీరలు వాడి పదేళ్లలో ప్రజలు ఏ విధంగా అవి తీసుకున్నటువంటి చీరలు గడ్డివాముల కాడ కానీ లేకపోతే వ్యవసాయ దగ్గర కానీ దిష్టి బొమ్మలుగా వాడుకునే పరిస్థితి ఉంటుండే. ఇదే చీరలు తగలబెట్టినటువంటి విషయాలు మనం అనేక కొక్కోలు చూసాం. కానీ ఇక్కడ ఒక ఒక ఫంక్షన్కి వస్తే ఏ అయితే ఒక ఒక ఇంట్లో ఆడమనిషి ఫంక్షన్కి వస్తే ఏ విధంగా తయారై వస్తారో ఇందిరమ్మకు సంబంధించినటువంటి చీరలు ఇక్కడ స్వయంగా ఒక పబ్లిక్ మీటింగ్ కూడా స్వయంగా ఒక వచ్చిన వాళ్ళు మీరందరూ స్వయంగా చూసిన విషయాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి సరిహద్దులో ఉన్నటువంటి ఏడు మండలాల నుంచి కూడా అత్యధికంగా మహిళలు స్వయంగానే వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఎందుకంటే మహిళలకు అత్యధికంగా పెద్దపీట చేసినటువంటి ప్రభుత్వం ఈ ప్రజాప్రభుత్వం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కన్నా భిన్నంగా అత్యధికంగా సంబంధించిన మహిళలకు ఉచిత బస్సు విషయంలో కావచ్చు, లేకపోతే అదే బస్సులో ప్రయాణిస్తున్నటువంటి మహిళలకు వాళ్ళకే ఆర్థికపరమైనటువంటి వనరులు పెంచే విధంగా బస్సులు కూడా సంఘాలకు ఇచ్చి ప్రోత్సాహం చేస్తుంది. సోలార్ డెవలప్మెంట్ విషయంలో కానీ ఉపాధికరంగా కూడా మహిళలకు అత్యధికంగా శాతంలో వాళ్ళకి పెట్టుబడి అవకాశం కూడా ఇచ్చింది. కాబట్టి ఈ ఈ సభకు కూడా ఎక్కువ శాతం మహిళలే వస్తారని ఆశిస్తున్నాం. ఆ విజయ దిశ విజయ దిశగా కూడా ఈ సభ ముగుస్తుందని చెప్పి ఆశిస్తున్నాం.
ఇది పరిస్థితి. గత పది సంవత్సరాల్లో హుస్నాబాద్ పేరు లేదు, కానీ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఒక రెండు రెండు సంవత్సరాల వ్యవధిలోనే హుస్నాబాద్ నియోజకవర్గం అన్ని యొక్క విభాగాల్లో డెవలప్ అవుతుంది. ఖచ్చితంగా ఒక మహిళా మనులు కూడా చీర కట్టుగా ఇందిరా మహిళ చీరలు కట్టుకొని ఒక సభకు వస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. హుస్నాబాద్ నియోజకవర్గం అనేది సిద్దిపేట జిల్లాలోనే ఆదర్శంగా తీర్చిదిద్దడానికి పొన్నం ప్రభాకర్ అడుగులు వేస్తున్నారని చెప్పి ప్రధానంగా హక్కు శ్రీనివాస్ కూడా సీనియర్ పార్టీ నాయకులు చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.